నమస్తే, welcome to my channel. కాకరకాయ కూర పెడుతున్నా. ఇవి ఉడకబెట్టిన, ఒక పొంగు వచ్చేదాకా ఉడకబెట్టాలి. ఉడకబెట్టి పక్కకెట్టిన. కాకరకాయ పులుసు పెడుతున్నా ఈరోజు. స్టవ్ అంటు పెట్టిన, కడాయి పెట్టిన, కడాయి వేడెక్కింది, నూనె వస్తుంది. పావు కిలో కాకరకాయ నూనె సరిపోయే మందం పోసి, మెంతులు ఒక చిటికెడు, చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర, కరివేపాకు. ఈ చిటపటలు ఆడాలి. 4 మిర్చి తోకలు పోయద్దు, అంటుపెట్టి ఉండాలి. మిర్చి వేసిన, 2 ఉల్లిగడ్డలు కాల్చి మిక్సీ పట్టుకున్నా. పేస్టింగ్ వేసుకోవాలి. వేగాలి. పచ్చి వాసన పోయేటట్టు వేగాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగాలి. ఒక కట్ట మెంతాకేస్తున్నా, మంచిగా శుభ్రంగా కడిగేసుకోవాలి. మెంతి చాలా మంచిది, టేస్ట్ బాగుంటుంది మెంతాకేస్తే కాకరకాయ పులుసు. వేగాలి, మంచిగా వేగాలి, గోల్డ్ కలర్ వచ్చేటట్టు. నిమ్మకాయ అంత చింతపండు నానేసుకున్నా, కడిగిన నానేస్తున్నా. వేగింది. అల్లం ఒక స్పూన్ వేస్తున్నా. అల్లం బాగా వేగాలి, మంచి స్మెల్ వచ్చేటట్టుగా. మంచిగా కలుపుకోవాలి. అల్లం వేగింది, మంచి వాసన వస్తుంది.
పచ్చి ధనియాల పొడి ఒక స్పూన్ వేద్దాం, పులుసు కదా. వేగినాయి. పసుపు ఒక స్పూన్ వేసిన. అల్లం వెల్లిగడ్డ పేస్టు, పచ్చి ధనియాల పొడి మంచిగా వేగిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. కాకరకాయలు పావు కిలో ఉడకబెట్టిన. ఇవి కాకరకాయలు ఒక పొంగు రాగానే బంద్ చేయాలి. ఒక పొంగు వచ్చినాక బంద్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా చేసుకునే వరకు అవి బాగా ఉడికిపోతాయి. స్టవ్ పెద్దగా పెట్టుకోవాలి. ఇక పులుసు పెట్టుకున్నప్పుడు మీ ఇష్టం, పెద్దగా కోసుకోవచ్చు ముక్కలు, చిన్నగా కోసుకోవచ్చు. లోపల గువ్వను తీసేయాలి కాకరకాయకు. మంచిగా ఉడకాలి, బాగా ఉడకబెట్టద్దు, వేగాలి ఇక కాకరకాయ కొంచెం సేపు. కాకరకాయ నూనెలో ఉడికింది. ఉప్పు వేస్తాను. నేను అందాజ కొద్ది వేస్తాను, మీ ఇష్టం, మీరు ఎన్ని స్పూన్లు వేసుకుంటాను వేసుకోండి. టీ స్పూన్లు 1.5 వేసుకున్నా. మీరు మీ కారంలో ఉప్పు లేకుంటే కొంచెం ఎక్కువ పడుతుంది, లేకుంటే తక్కువ పడుతుంది. మా కారంలో ఉప్పు లేదు, 2 స్పూన్ల దాకా వేసుకోవచ్చు. నేను మళ్ళీ కారం వేసినాక చూసుకొని వేస్తాను. నూనెలో ఉడికింది కాకరకాయ. ఇప్పుడు మనం కారం వేసుకుందాము. ఒక స్పూను, 2, 3, 4, 5 స్పూన్. ఇది ఐస్ క్రీమ్ తినేది కారం, చిన్న స్పూనే 5 స్పూన్లు వేసిన. సరిపోతుంది లేదు చూసి కలిపినాక మళ్ళీ వేసుకుందాం. 4 పచ్చిమిరపకాయలు వేసినా కదా సరిపోతుంది ఇది. కారం ఉడకాలి. కారం ఉడికినాక చింతపండు పోసుకోవాలి.
మూత పెట్టేస్తాను. కొంచెం కారం ఉడకాలి. కారం ఉడికింది. చింతపండు పిలుసుకున్న చారు పోస్తున్నా. ఉడికితే కొంచెం తక్కువ ఉంటుంది కదా, చారు చారు అయింది అనుకోవద్దు, కొంచెం ఉడకాలి. ఒక 5 నిమిషాలు ఉడికితే బాగుంటుంది. మూత పెట్టేస్తాను. మసులుతుంది కాకరకాయ పులుసు. చింతపండు పోసినాం కదా, మంచి పుల్ల పుల్ల వాసన వస్తుంది. కొత్తిమీర ఆకేస్తున్నా, కొంచెం మసలాలి. కొత్తిమీర ఆకులు ఉడకాలి కాకరకాయ పులుసులా, చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాలు మూత పెడదాం, మసలాలి. జీలకర్ర మెంతులు పొడి వేస్తున్నా, కొంచెం గరం మసాలా ఒక స్పూన్. ఒక నిమిషం ఉడకాలి. జీలకర్ర మెంతుల పొడి మసాలా సిమ్లో పెడుతున్నా, మూత పెట్టిన సిమ్లో పెడుతున్నా ఒక నిమిషం. కాకరకాయ పులుసు రెడీ. గార్నిష్ చేస్తున్నా. సూపర్ స్మెల్ వస్తుంది, చేపల పులుసు లాగానే ఉంటుంది, సేమ్ అంత స్మెల్ వస్తుంది. జీలకర్ర మెంతులు పొడి వేసినాం కదా, మసాలా జీలకర్ర మెంతులు పొడి వేసినాం, సూపర్ ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.